Hi friends, praise Lord. మీరందరూ ఎలా ఉన్నారు? ప్రభు కృప వల్ల మీరందరూ సురక్షితంగా క్షేమంగా ఉన్నారని నేనైతే నమ్ముతున్నాను. మరి ఈ స్థలం ఎలా ఉంది? బాగుంది కదా? నాకు ఇలాంటి స్థలాలంటే, ప్లేసెస్ అంటే చాలా ఇంట్రెస్ట్, చాలా ఇష్టము. ఇది మా ఇంటి దగ్గర నుంచి మెట్రో ఎక్కి నేను దూరంగా వచ్చాను. మా మేము ఉండేది ప్రస్తుతం రషీదియా దగ్గర, ఎయిర్పోర్ట్ రీజన్ దగ్గర. అక్కడి నుంచి నేను అల్సిఫ్కి వచ్చాను. ఇది చాలా సుందరమైన ప్రదేశం. చాలా మంది టూరిస్టులు వస్తూ ఉంటారు. నా వెనకాల కూడా చాలా మంది తిరుగుతూ ఉన్నారు. ఇది చాలా ఓపెన్ స్పేస్, ఎంతో చక్కగా ఉన్న ప్రదేశం. చూస్తే చాలా బ్యూటిఫుల్ ఈవినింగ్ అనమాట ఇది. అటు నుంచి ఆ ఏరియా నుంచి మనకి మెట్రో ఏరియా ఉంటుంది. ఇలా కనుక చూస్తూ ఉంటే చాలా ఫుల్ గార్డెన్స్తో నీట్గా క్లీన్గా స్నాక్స్కి అండ్ వాటర్స్ చూడండి ఇక్కడ లైవ్గా. అండ్ ఈ యొక్క బ్రో బోట్ యొక్క ప్రత్యేకత ఏంటనంటే జస్ట్ వన్ దిరంకి, అంటే జస్ట్ ట్వంటీ టూ రూపీస్కి మన రూపీస్లో కనుక కన్వర్ట్ చేస్తే వాళ్ళు ఫ్రీగా మనకి బోట్స్లో తీసుకెళ్తారు. ఓన్లీ ఆ ఒక్క బోట్ మాత్రమే. ఇవి మట్టుకు వేరేవి ఉన్నాయి చూసారా, ఇవి మాత్రం చాలా కాస్ట్లీ ఉంటాయి. దీన్నే అంటారు అల్సిఫ్ ఏరియా అని. ఇది ఒక పెద్ద బ్యాంక్ అనమాట దుబాయ్లో, చాలా బాగుంటుంది. సో ఇక్కడ చాలామంది టూరిస్టులు వచ్చారు చూడండి. నైట్ అయితే ఇంకా పాటలు, తర్వాత ఎంజాయ్మెంటు, తర్వాత ఫుడ్ బాగా ఎంజాయ్ చేస్తుంటారు. సో ఈ పాటికి మీకైతే తమ్నేల్ చూసాక అర్థమైంది ఈరోజు నేను ఏం టాపిక్ మాట్లాడుతున్నానని. అవును, మన ముందు ఎటువంటి దారులు క్లోజ్ అయిపోయినప్పటికీ దేవుడు ఓపెన్ చేసే దేవుడుగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. జీవితంలో మరి ఒకటి రెండు కాదు, మరి ఎన్నో విషయాల్లో మనము చాలా విషయాల్లో ఇరుక్కుపోయి ఉంటాము. మనకి దారి తెలీదు, నడిపించేవాడు ఉండడు, ఎవరు మనకి అడ్వైస్ చేసేవాళ్ళు ఉండరు, ఎవరి సొంత జీవితాలతో వారు నిమగ్నం అయిపోయి ఉంటారు, ఎవరి ప్రేమ వారి యొక్క ఇంటి సభ్యులకి వారి మధ్యలో ఉంటుంది కానీ సెల్ఫిష్గా తయారవుతున్నారు తప్ప, మరి ఈ రోజుల్లో నిజంగా మనకి ఆ ప్రేమ చూపేవాడు ఎవరు అని అంటే కేవలం దేవుడు మాత్రమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన ఇప్పుడు కూడా మీతో మాట్లాడుతున్నాడు కాబట్టే నేను మీ ముందుకు ఆయన ప్రేమను గురించి మీకు తెలియపరచడానికి ఆశపడుతున్నాను. దేవునికి స్తోత్రం. సో మీకున్న ఎటువంటి ఇష్యూస్లో అయినా దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. అద్భుతమైన ఎగ్జాంపుల్స్తో మనం ముందుకు వెళ్దాం. సో ఈ వీడియోని స్టార్ట్ చేసుకుందామా? బహుశా మీలో చాలామంది ప్రయత్నాలు చేస్తుంటారు, చాలా రకాల ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. బహుశా అవి మ్యారేజ్ ప్రయత్నాలు, ప్రెగ్నెన్సీ ప్రయత్నాలు, పిల్లల గురించి, పిల్లల ఎడ్యుకేషన్ గురించి, వారి యొక్క ఎగ్జామ్స్ గురించి, వారి యొక్క వివాహాల గురించి, హెల్త్ ఇష్యూస్ గురించి, తర్వాత ల్యాండ్ ఇష్యూస్ గురించి, మినిస్ట్రీ బాగా నడుపుదామని, తర్వాత రిలేషన్షిప్స్ గురించి, బిజినెస్ గురించి, ఇంకా ఎన్నో. ఇవాళ ఇలా నేను కొన్ని అయితే యాడ్ చేయగలిగాను, కానీ ఇలా నాకు తెలియనివి మీకు తెలిసినవి, మీకు తెలిసినవి నాకు తెలియనివి, ఇలా ఎన్నో ఉంటాయి భూమి మీద. కానీ ఇవన్నిట్లో కూడా మనం చేయాల్సింది ఏంటనంటే, మనం ఒక్కటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనము కేవలం కేవలము మన యొక్క ఫోకస్ అంతా మాత్రం పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ మనం చేయాల్సిన ఫోకస్ కేవలం దేవుడి మీదే పెట్టగలగాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. సో ఈరోజు టాపిక్ని అయితే నేను నాలుగు రకాలుగా డివైడ్ చేశాను. ఒకటి, మూసుకుపోయిన దారులను దేవుడు ఎలా తెరుస్తాడు అని అంటే ఫస్ట్గా God's protection, God have a better plan. థర్డ్ది మనకు ఉండాల్సింది పేషెన్స్, ఫోర్త్ది ఆ ఫలితం అనేది, రిజల్ట్ will come అనేది. ఫోర్ టైప్స్లో నేను ఈ యొక్క వీడియోని స్ప్లిట్ చేశాను. సో ఫస్ట్ది, దేవుడికి ఎప్పుడైనా కూడా ఒక పర్ఫెక్ట్ ప్లాన్ అనేది ఉంటుంది ప్రతి ఒక్క జీవితం మీద. నో మ్యాటర్ అది నీతిమంతుడా, అవినీతిపరుడా, పవిత్రుడా, పాప, ఇవన్నీ అనవసరం. దేవుడు మాట్లాడుతుంది ఏంటనంటే ఆయన మంచివారి మీద చెడ్డవారి మీద ఈక్వల్గా వర్షాన్ని కురిపిస్తున్నాడు, సమస్తం ఇస్తున్నాడు కదా. మంచోళ్ళకే వాటర్ ఇచ్చి చెడ్డోళ్ళకి వాటర్ ఆపేసి అలా చేసే దేవుడు కాదు, కానీ అందరి ఎడల కృప చూపిస్తున్న దేవుడు, దీర్ఘశాంతం కలిగి ఉన్న దేవుడు. కాబట్టి వాక్యంలో ఒక చోట ఏం రాయబడి ఉందనంటే యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదిహేడు వచనంలో, శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైన జ్యోతిర్మయుడగు తండ్రి వద్ద నుండి వచ్చును, ఆయన యందు ఏ చంచలత్వమైనను గమనాగమం వలనైనా కలుగు ఏ ఛాయను లేదు. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే దేవుడు మనకి ఇచ్చేవన్నీ కూడా చాలా అద్భుతమైనవి. ఆయనలో ఒక పీపుల్ ఏవైతే కొన్ని కొన్ని ఇస్తూ ఉంటారు, కొన్ని కొన్ని ఇవ్వకుండా ఉంటూ ఉంటారు. అంటే వాళ్ళు కొన్ని వేరియేషన్స్ అవి మనకు చూపించగలరు, వారు మనకి కొన్ని రకాల ఇవి ఇవ్వగలరు, ఇవి ఇవ్వలేకపోయారు అన్నట్టు ఉంటుంది. కానీ దేవుడు ఇచ్చేది మాత్రం సంపూర్ణంగా గొప్పదై ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక చిన్న పర్సంటేజ్ కూడా ఆయనలో అరే ఆయన ఇచ్చిన దాంట్లో లోపం ఉందని అనిపించదు. అంత గొప్ప దేవుడు ఇవ్వగలడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ప్రతి మానవుడు యొక్క టేస్టెస్ మీద దేవునికి పర్ఫెక్ట్ అంచనా ఉంది. అందుకు ఒక వాక్యం ఏముందనంటే ఆయన మన యొక్క హృదయ వాంఛలన్నింటిని కూడా తీర్చే దేవుడుగా ఉన్నాడు. ఈరోజు నేను మీరు నన్ను ఇక్కడ చూస్తున్నారు. మరి నేను ఎప్పుడు అడగలేదు, బయట దేశాలకు తిరగాలన్న ఆలోచన నాకు ఎప్పుడు లేదు. కానీ దేవుని గురించి వాడబడాలనేది మాత్రం గత ఐదు ఆరు ఏడు సంవత్సరాలుగా నేను అడుగు అనుకుంటూనే ఉన్నాను. దేవుడిని గొప్పగా మహిమపరచాలి, దేవుడిని ఉన్నతంగా మహిమపరచాలి, ఆయన నామాన్ని ప్రకటన చేయాలని. సరే, దేవుడు నాకు ఉన్న పరిస్థితుల్లో ఇలా ఈ రకంగా నాకు కుదిర్చి ప్రతి చోట కూడా మరి ఆయన సాక్షిగా ఇంకా బహుబలంగా వాడుకోవాలని మీరు ప్రార్థన చేయండి. ఈరోజు నన్ను చూస్తున్న మీరు ఒక సాక్షిగా నేను ఉన్నాను అంటే మరి దేవుడు నా మీద ఉన్న ప్రణాళిక చొప్పున నేను ఇక్కడికి వచ్చాను. ప్రస్తుతం నేను ఉన్న ప్లేస్ మీకు తెలుసు, మీలో చాలామందికి తెలుసు. తెలియని వారు ఫస్ట్ టైం కనుక చూస్తే నేను చెప్తున్నాను, ప్రస్తుతం నేను ఉన్న దుబాయ్లో, యాక్చువల్గా నేను ఉండేది హైదరాబాద్లో. మరి దేవుడు ఎలా కార్యం చేశాడని అంటే కేవలము తన యందు భయభక్తుల వారి వల్ల దేవుడు కృపచూపివాడుగా దేవుడు ఉన్నాడు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. మనం అడిగినప్పుడు, విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు ఖచ్చితంగా కార్యాలు చేసే దేవుడుగా ఉన్నాడు. తర్వాత ఇంకో మాట మనం చూద్దాము. దేవుడికి మొదటిగా గాడ్స్ ప్లాన్ మనం మాట్లాడుకున్నాము, గాడ్స్ ప్లాన్. రెండోది ఏంటనంటే దేవుడికి ప్రతిసారి God always have a better plan. ఫస్ట్దేమో దేవుని యొక్క ప్రణాళిక. ఆ ప్రణాళికలో దేవుని యొక్క భాగం చాలా ఉన్నతమైనది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఫర్ ఎగ్జాంపుల్ మనం అడిగేవి ఎలాగుంటాయంటే నార్మల్ ఫోన్స్లా ఉంటాయి. చూడండి, శాంసంగ్ ఫోన్స్ చాలా త్రీ మంత్స్కి లేకపోతే సిక్స్ మంత్స్కి మంచి మంచివి, లేకపోతే ఎస్ సిరీస్ అయితే ఇయర్లీ ఇయర్కి రిలీజ్ అవటం అనేది మీరు చూస్తూ ఉంటారు. కానీ ఎస్ సిరీస్ అనేది గ్యాలక్సీలో లేదంటే శాంసంగ్లో హైయెస్ట్ సిరీస్. అలానే ఈ ఐఫోన్లో కూడా మీరు చూస్తే సంవత్సరానికి ఒక ఫోన్ వస్తుంది. ఐఫోన్ చాలా costly phone, so time time చాలా పడుతుంది. అంటే శ్రేష్టమైనవి ఏంటంటే ఎప్పుడు కూడా సమయం తీసుకుంటాయి. శ్రేష్టమైనవి దేవుడు అనుకూలపరచడానికి దేవుని బాగా సమయం కూడా తీసుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం అడిగినప్పుడు మనం వెయిట్ చేయాలి. విశ్వాసంతో కనుక ఉంటే దేవుడు మనం ఖచ్చితంగా కార్యం చేసే దేవుడుగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. సో ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇజ్రాయేల్ ప్రజలు మీ అందరికీ తెలిసింది కదా, వెనకాల వస్తుంది అది ఎవరు అంటే ఫరో సైన్యం. కానీ ముందు ఎర్ర సముద్రం, వాళ్ళకి ఎటువైపు వెళ్ళడానికి వీలు కలగలేదు. సో వాళ్ళు వాళ్ళు అక్కడ చేస్తున్నది ఏంటనంటే అక్కడ మొరపెట్టారు. అక్కడ కొంతమంది సను సనుగుతున్నారు, కొంతమంది ఏం జరుగుతుందో వాళ్ళకి అర్థం కావట్లేదు. తర్వాత మోషేని బాగా కంగారు పెడుతున్నారు. కానీ వాళ్ళైతే చాలా, మోషే మాత్రం బలంగా దేవునికి ప్రార్థన చేశాడు. అప్పుడు దేవుడు ఏం చేశాడు అని అంటే ఆ ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడు. చూడండి, ఒక నా వెనకాల నీళ్ళు ఉన్నాయి కదా, ఇది బాగా మావాలంటే ఎంత టైం పడుతుంది, ఎంతమంది తోడాలి, ఎన్ని ఎంత బలం ఎంత బలగం కావాలి కదా. కానీ ఇమాజిన్ చేయండి, అన్ని ఏళ్ళ నుంచి, వేల సంవత్సరాల నుంచి ప పచ్చిగా ఉన్న ఆ యొక్క నేలని పచ్చిగా ఉన్న ఆ యొక్క నేలని మరి దేవుడు ఆరిన నేలగా చేశాడు అంటే ఎంత గొప్ప దేవుడు అంటే. ఆ రోజు దేవుడు వారికి ఎలా అయితే బల వారిని వారికి సహాయకుడుగా ఉన్నాడో, వారిని బలపరచాడో, అట్రీతిగానే దేవుడు ఈ రోజు కూడా మీకు స బలపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. చూడండి ఈ మాట నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, మోషే సముద్రం మీద తన చేయి చాపగా Jehovah ఆ రాత్రి అంతా బలమైన తూర్పుగాలి చేత సముద్రమును ఆరిన నేలగా దానిని ఆరిన నేలగా చేసెను. నీళ్లు విభజింపబడగా ఇజ్రాయేలీలు సముద్రం మధ్యను ఆరిన నేల మీద నడిచిపోయారు. ఆ నీళ్లు వారి కుడి ఎడమ ప్రక్కన గోడవలే వారికి ఉండెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. సో దేవుడికి ఎప్పుడైతే మన మీద బెటర్ ప్లాన్ ఉంటుందో ఆ పరిస్థితి ఎలా ఉన్నా కూడా దేవుడు దూరం చేసే దేవుడు, విడుదల కలిగించే దేవుడుగా మన దేవుడు ఉన్నాడు. కాబట్టి మనం దాన్ని కేవలం విశ్వసించాలని మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మనకి ఇవి జరుగుతున్న పరిస్థితుల్లో మనకు ఉండాల్సింది ఏంటంటే నిరీక్షణ గురించి ఎన్నో మార్లు ఎన్నో చోట్ల వాక్యంలో రాయబడి ఉంది. కాబట్టి మనకి నిరీక్షణ మనం కలిగి ఉండాలి. సో మనం మాట్లాడుతున్న ఈ పేషెంట్ సబ్జెక్ట్లో ఎంత దారుణమైన పేషెన్స్ కావాలంటే మనం బహుశా మనం అనుకున్నవేవి కూడా మనకు జరగకపోవచ్చు. మనం ఎంతో నిరీక్షణ కలిగి ఉండాలి. చూడండి, ఇప్పుడు మనం ఒక స్టేషన్లో మనము ట్రైన్ ఎక్కాము, మనము చివరి దిగేంత వరకు ఆగాలా లేకపోతే మధ్యలో దిగిపోతున్న ఎట్టి పరిస్థితులు వెళ్ళిపోవాలంటే కుదిరిద్దా? ఎలా అయితే అన్ని స్టేషన్స్ దాటుకొని వెళ్ళాలో అలానే ఇప్పుడు చదువుకుంటున్న వ్యక్తికి ఇప్పుడు టెన్త్ క్లాస్ మనం కంపేర్ చేసుకుంటే కూడా మనం చాలా నిరుత్సాహపడతాం ఈ యొక్క క్రైస్తవ జీవితంలో. ఎప్పుడు కంపేర్ చేసుకోకూడదు, ఎప్పుడు రిజల్ట్స్ త్వరగా కావాలని మనం కోరుకోకూడదు. సో మనం పేషెన్స్తో ఉన్నప్పుడు దేవుడు మనకి కార్యాలు చేసే దేవుడుగా ఉన్నాడు కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా, ఫర్ ఎగ్జాంపుల్ ఐఫోన్ తయారీలో ఒక్క సంవత్సరం పడుతుంది. ఇప్పుడు ఫిఫ్టీన్ సిరీస్ రిలీజ్ అయినాయి, ప్లస్ ప్రో, ప్రో మ్యాక్స్. అలానే మనకి కావాల్సిన రిజల్ట్లో మనం పేషెన్స్ బాగా కలిగి ఉండాలి. పేషెన్స్ లేదంటే నాకు పేషెన్స్ ఉండదని అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మనం తెచ్చుకోవాలి. మనం మనము ఆ విషయంలో మనం ప్రయత్నం చేయాలి, పేషెన్స్ కోసం అడగాలి, దేవుణ్ణి అడగాలి. అండ్ ఇవన్నీ కూడా మనకి మనం విని వదిలేస్తే కాదు. ఈ మెసేజ్ మీరు వింటున్నారు, దీన్ని వినేసి మీరు కేవలం వదిలిపెట్టేస్తే లాభం లేదు, కానీ మీరు దాని ప్రకారంగా జీవించాలి. అది కూడా చాలా ఇంపార్టెంట్గా ఉంది. ఓకే, చివరికి ఇంకొక అద్భుతమైన మాట చెప్పి నేను ముగించాలని ఆశపడుతున్నా. ఆయన ఓ యొద్దకి వచ్చి వారికి ఖచ్చితంగా ఫలము కలుగుతుందని వాక్యంలో ఉంది. ఫలము కలగడం అంటే ఏంటి అంటే మనము జీతం జీతాని కోసం ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, ముప్పై రోజులు కష్టపడతాం, మన కష్టం మనం ఇస్తున్నాం. ఆ ముప్పై రోజుల తర్వాత గడువు తర్వాత మనకి ఏం కలుగుతుంది అంటే ఫలం కలుగుతుంది, అంటే శాలరీ రూపంలో. ఎలా అయితే మనకి ఫలము కలుగుతుందో అలానే మనం నిరీక్షణ పెట్టుట ద్వారా, ప్రార్థన చేయుట ద్వారా మీ పరిస్థితుల్లో ఎటువంటి పరిస్థితి అయినా, మీ పరిస్థితి మీకు తెలియదు, బహుశా వేరే వాళ్ళకి తెలియదు, కానీ దేవునికి తెలుసు, మీకు తెలుసు. నా బాధ నేను ఎవరికి చెప్పుకోను, నా కష్టం నేను ఎవరికి చెప్పుకోను, నాకు త్రోవ ఓపెన్ కావట్లేదు, ఈ ఈ పరిస్థితి ఏంటి ఇలా ఉంది, ఇరుక్కుపోయాను నేను అని అనుకుంటున్నారా? అయితే మీరు దేవునికి ప్రార్థన చేయాలి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, క్రైస్తవ విలువైన విషయాలు ఎంత అయితే మనము బాధపడడానికి సమయం ఉందో అంత మనం ప్రార్థన చేయడానికి సమయం ఉన్నట్టుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎంతైతే శోధన అనుభవిస్తున్నారో ఆ శోధన సమయం అంతా దేవునికి ప్రార్థన చేసే సమయం అని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏమండి బాగా డబ్బులు ఉన్నాయి, ఆరోగ్యం ఉంది, అన్నీ ఉన్నాయని అంటే ప్రార్థన అవసరమా, అవసరం లేదా అంటే కాదు, అలా కాదు నేను అంటుంది. కానీ ఎంత కష్టంలో ఉంటే అంత మనం ప్రార్థన చేసుకోవాలని మీకు నేను గుర్తు చేస్తున్నాను. సో ఇప్పటివరకు మీరు ఈ మాటల ద్వారా బలపడ్డారని అయితే నమ్ముతున్నాను. ఎవరైతే మరి ఇంతకుముందు వీడియోస్లో నేను చెప్పినట్టు మేము మందిరం కట్టాలని అనుకుంటున్నాం హైదరాబాద్లో. సో దాని గురించి ఎన్నో క్రోర్స్ ఆఫ్ రూపీస్ మాకు కావాలని మేము ఆశపడుతున్నాం. కాబట్టి మీరు వాటి గురించి ప్రార్థన చేయండి, మీ యొక్క గుప్పులు విప్పండి. నా నాకు ఎవరైనా మెసేజ్ చేయాలనుకుంటే ఇన్స్టాగ్రామ్లో వీడియో అంతా కూడా నా పేరు కనిపిస్తుంది. ఆ పేరు కొడితే మీరు నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఫైండ్ అవుట్ చేయొచ్చు. మీరు నాకు హాయ్ అని మెసేజ్ పెట్టి మీరు మీ యొక్క డీటెయిల్స్, మీ మీ యొక్క ప్రార్థన అవసరతలు నాకు పంపొచ్చు, మీ యొక్క సహాయం నాకు పెట్టొచ్చు. ఇలా మీరు ఈ వీడియో మిమ్మల్ని బలపరుస్తుందని అంటే మేము ఇతరులకి ప్రోత్సహించడానికి మీరు మాకు సహాయకులుగా ఉండొచ్చు, వన్ టైం కాంట్రిబ్యూటర్గా ఉండొచ్చు, లేదంటే మంత్ మంత్లీ నేను మీకు కాంట్రిబ్యూట్ చేయాలనుకుంటున్న ఇటువంటి పరిచర్లు ఇంకా అద్భుతంగా ముందుకు జరగాలని కనుక మీరు కోరుకుంటే మీరు ఖచ్చితంగా మీ యొక్క సహాయాన్ని అందించవచ్చు. God bless you all, praise Lord. And మీ గురించి ప్రార్థన చేస్తే కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడానికి స్తోత్రం తండ్రి, ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు వందనాలు. దేవా, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి గురించి ప్రార్థన చేస్తున్నాను. దేవా, ఎవరి జీవితాలు ప్రభావ ఎలా ఉన్నాయో మాకైతే తెలియదు, కానీ మీకు తెలుసు దేవా. వారి యొక్క ప్రతి శ్రమను, వారి యొక్క ప్రతి చీకటి తండ్రి దేవనైనా అలజడిని దూరపరచమని కోరుతున్నాం తండ్రి. దేవా, మరి పూర్వం జరిగిన తప్పులు బట్టు, పూర్వం జరిగిన తెలిసి తెలియక జరిగిన ప్రో చేసిన ప్రభావ తండ్రి పొరపాట్ల వల్ల తండ్రి వారు ఏదైతే ప్రభావ శ్రమ అనుభవిస్తున్నారో వారికి యేసుక్రీస్తు నామములో ప్రభావ అది విడుదల కలిగించమని కోరుతున్నాం తండ్రి. రక్షణ దయచేయండి, మారు మనసు దయచేయండి, ఆత్మీయతలు నింపి నడిపించుకోమని, ఆశీర్వాదం, ఆరోగ్యం మీరు ప్రభావ సమస్తం మీరు సమకూర్చి జరిగించమని కోరుతున్నాం. చిన్న ప్రార్థన మీరు ఆలకించమని యేసు నామములో వేడుకున్నాం తండ్రి. సో మీకు ఖచ్చితంగా జరుగుతుంది కార్యము. కేవలం మీరు చేయాల్సింది ఏంటంటే దేవుణ్ణి నమ్మాలి, దాని ప్రకారం మనం మీరు జీవించాలి. Okay, God bless you all and praise Lord.